పవిత్రాణం పవిత్రమయో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానం యో అవ్యయః అవ్యయః పితా. పవిత్రములకు పవిత్రుడు, శుభములకు శుభుడు, దేవతలకు దేవుడు, శాశ్వతమైన విష్ణువు, సమస్త భూతములకు తండ్రి. పదహారవ శ్లోకం. యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మిన్స్ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. సృష్టికాలం ఎవని వల్ల ప్రాణులన్నీ జన్మిస్తున్నవో, ప్రళయకాలములో ఎవరికి కలుగుతున్నవో అటువంటి దైవమే విష్ణువు. పదిహేడవ శ్లోకం. తస్య లోక ప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణుర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం. ఓ ధర్మరాజా, శాస్త్రాలన్నీ చెప్తున్న జగత్తులకు ప్రభువైన విష్ణువు యొక్క వెయ్యి నామాలు పాపాలను భయాలను పోగొడతాయి. ఆ వెయ్యి నామాలను చెప్పుదను వినవలసినది. పద్దెనిమిదవ శ్లోకం. యాని నామాని గామా గౌనాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతై. ఏ పేర్లు విష్ణువునకు గుణ సంబంధము చే ప్రసిద్ధి పొందినవో, ఏ నామాలు ఋషు ఋషుల చేత గానం చేయబడ్డవో ఆ విష్ణు సహస్రనామాలు పురుషార్థ సిద్ధికై నీకు చెప్పెదను. పంతొమ్మిదవ శ్లోకం. ఋషీనామ్నం సహస్రస్య వేదవ్యాసో మహాముని ఛందోస్తదా దేవో భగవాన్ దేవకీ సుత. సహస్రనామ మంత్రమునకు వేదవ్యాసుడు ఋషి, అనుష్టుప్ ఛందస్సు, దేవకీ సుతుడైన శ్రీకృష్ణ భగవానుడు దేవత. ఇరవయో శ్లోకం. అమృతాం సుద్భావో బీజం అమృతాం సుద్భావో బీజం సత్తు దేవకీ నందన సామాహృదయం తస్య శాంత్యర్థే వినియుజ్యతే. అమృతాం సుద్భావం బీజం దేవకీనందన శక్తి త్రిసామ హృదయం శాంతి కొరకు సహస్రనామ మంత్రం జపించబడుతుంది. విష్ణుం విష్ణుం మహావిష్ణుం ప్రభు విష్ణుం మహేశ్వరం అనేక రూపరహిత్యాంతం నమామి పురుషోత్తమం. సమర్థుడు, విశ్వం వ్యాపించిన వాడు, జయశీలుడు, సర్వకార్య నిర్వహణ సమర్థుడు, మహేశ్వరుడు, అనేక రూపాలు గల రాక్షసును సంహరించిన పురుషోత్తములకు విష్ణుమునకు నమస్కరించుచున్నాను. స్వస్తి. జై శ్రీరామ్.